శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ మనసులో ఏదైనా కోరిక, ఎటువంటి కోరిక అయినప్పటికీ కూడా ఆ కోరిక ఎప్పటి నుండో తీరడం లేదు, ఈ కోరిక తీరడము అసాధ్యము అని అనిపించినప్పుడు ఈరోజు మనమైతే 3 నెంబర్స్ని చెప్పుకుంటూ ఉన్నాము. ఈ 3 నెంబర్స్ని కూడా మీరు రాసుకుని పర్సులో ఉంచుకోండి. మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. దాంతోపాటు ఈరోజు మనము ఒక స్విచ్ వర్డ్ని కూడా చెప్పుకుందాము. ఆ స్విచ్ వర్డ్ని మీరు మనసులోనే చెప్పుకుంటూ ఉండండి. ఈరోజు మనము 3 రహస్యమయమైన సంఖ్యల గురించి చెప్పుకోబోతున్నాము. ఈ సంఖ్యలను మీరు ఏ రంగు పెనతోనైనా కూడా రాసుకుని మీ దగ్గర ఉంచుకోవచ్చు. దీని వలన అసాధ్యము అనుకున్న కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. మనము చాలా సంఖ్యలను ఉపయోగిస్తూ ఉంటాము. వాటి ఉపయోగం మనకి రావాలి అని అనుకున్నప్పుడు వాటిని మనము సరి అయిన విధంగా ఉపయోగించుకోవాలి. 1176, 1176 అనే సంఖ్యను చాలామంది ఉపయోగిస్తూ ఉంటారు. అది చాలా మాయాజాల ఫలితాలను కూడా ఇస్తుంది. కానీ ఈరోజైతే మనము ఒక కాంబినేషన్లో సంఖ్యను తయారు చేసుకున్నాము. అది అసాధారణమైన కోరిక, అసాధ్యమైన కోరికలను కూడా సఫలీకృతం చేయడంలో మీకైతే చాలా బాగా సహాయపడుతుంది. మీరైతే అన్ని వైపుల నుండి కూడా మీ ప్రయత్నాలను మీరు తప్పకుండా చేయండి. మీ పని జరగడం ప్రారంభమవుతుంది. శరీరంపై రాసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు మీ బాడీపై రాసుకోండి, లేదా కాగితంపై రాసుకుని ఉంచుకోండి. దానితో పాటు మనము స్విచ్ వర్డ్ని కూడా తెలుసుకుంటున్నాము. ముందుగా అయితే మనము సంఖ్యల గురించి తెలుసుకుందాము. మీ కోరికను మనసులో తలుచుకోండి. మీరు దేనినైతే సాధించాలి అనుకుంటున్నారో, దేనినైతే పొందాలి అని అనుకుంటున్నారో ఆ కోరికను మనసులో తలుచుకోండి. మీ కోరిక అనేది సఫలం అవ్వాలి, ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరాలి అని మనం ఇప్పుడు ఈ సంఖ్యలను రాస్తున్నట్టుగా మీరు భావించాలి. ఏ రంగు పెన్ అయినా కూడా మీరు తీసుకోండి. మీ శరీరంలో ఎక్కడైనా కూడా రాసుకోవచ్చు. కాళ్ళపై కానీ ఎడమవైపు ఎక్కడైనా కూడా రాసుకోండి. మీ కోరిక నెరవేరడానికి ఈరోజు మనం చెప్పుకుంటున్న సంఖ్య కొంచెం పెద్ద సంఖ్యలా మీకు అనిపించవచ్చు. కానీ చిన్న తెల్ల కాగితంపై మీరు దీనిని రాసుకోండి, లేదా మీ బాడీ పైన కూడా రాసుకోండి. 5 1 8 4 9 1 3 1 9 8 9.
మళ్ళీ చెప్తున్నాను, సంఖ్య చాలా పెద్దగా ఉంది. 51849131989. ఇది పెద్ద సంఖ్య. శరీరంపై రాయడానికి మీకు ఇబ్బందిగా ఉంటే మీరు తెల్ల కాగితాన్ని తీసుకుని ఈ నెంబర్ని అయితే రాసుకోండి. ఈ నెంబర్ని మీరు రాసుకున్నప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని సంఖ్యను రాస్తున్నాను అని మాత్రము మనసులో బలంగా తలుచుకోవాలి. మొదటగా మీరు సంఖ్యను రాసుకున్నారు. ఈ సంఖ్యతో మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ మనసులోని కోరిక నిజంగా సఫలీకృతమవుతుంది. రెండవ సంఖ్యను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉండాలి. పరిస్థితులు అనుకూలంగా లేకపోయినట్లయితే ఎటువంటి సంఖ్యలు కూడా మనకు పనిచేయవు. మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైనా ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు చేసే పనులన్నీ కూడా చెడిపోతూ ఉంటాయి. కాబట్టి పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవడము చాలా చాలా అవసరము. అందువలన ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ రెండో నెంబర్ ఏదైతే ఉందో అది మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ అన్నింటినీ కూడా పాజిటివ్గా మారుస్తుంది. మీ పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. అందువలన ఇప్పుడు మనము ఈ రెండో నెంబర్ని తెలుసుకుందాము. రెండో నెంబరు 41948871. మళ్ళీ చెప్తున్నాను, 41948871. ఈ సంఖ్య మీ కోరికలను సఫలం చేయడానికి పరిస్థితులను, మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సిద్ధం చేస్తుంది. కాగితంపై రాస్తున్నారు కదా, మొదట ఒక సంఖ్యను రాసుకోండి. దాని కింద ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రెండో నెంబర్ని కూడా రాసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూడో నెంబర్ని కూడా మీరు రాసుకోవాలి. కాగితంపై రాసుకోండి లేదా మీ శరీరంపైనైనా చిన్నగా రాసుకోండి. ఇప్పుడు మూడో నెంబర్ గురించి మనము చెప్పుకుందాము. మీరు ఆలోచించిన దాన్ని ప్రతి దాన్ని కూడా సాధించగలుగుతారు. ఎలాంటి కోరికైనా సరే, మీ విష్ ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పుడు మనం చెప్పుకునే సంఖ్య దానిని సాధ్యం చేస్తుంది. ఆ నెంబర్ ఏంటంటే 8947197848. ఈ మూడు సంఖ్యలు చాలా కొంచెం పెద్దవిగానే ఉన్నాయి. ఈ మూడో నెంబర్ని మళ్ళీ చెప్తూ ఉన్నాను, 8947197848. ఈ మూడు సంఖ్యలు కూడా పెద్దవిగానే ఉన్నాయి. వీటిని చిన్నగా శరీరం పైనైనా రాసుకోండి లేదా కాగితంపై రాసుకోండి. మీ మనసులో మీ కోరికను మాత్రము తలుచుకుంటూనే మీరు పేపర్ మీద అయితే రాయాలి. కాగితంపై ఇప్పుడు మనం చెప్పుకున్న 3 నెంబర్స్ని కూడా రాసుకోండి. మీరు పేపర్ మీద రాసుకున్నట్లయితే అన్నింటికన్నా ఉత్తమమైన మార్గం ఏమిటంటే మీ మొబైల్కి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసి మీ మొబైల్ కవర్ వెనకాల ఈ సంఖ్యలు రాసిన పేపర్ని ఉంచుకోండి. ఈ సంఖ్యలు అనేవి మీ శరీరం వైపుకి ఉండాలి, బయటకు కనిపించకూడదు. రోజులో ఒక్కసారి ఈ సంఖ్యలను బయటకు తీసి కనీసము ఒక 2 నిమిషాల పాటు ఆ సంఖ్యలను చూస్తూ ధ్యానం చేయండి. ఈ సంఖ్యలు మీ కోరికలను సఫలం చేస్తున్నాయి అని మీరు బాగా ఊహించుకోండి. ఆ తర్వాత వాటిని మళ్ళీ మీ ఫోన్ పౌచ్లోనే పెట్టేయండి. కానీ ప్రతిరోజు కూడా తీసి 2 నిమిషాల పాటు వాటిని ఉపయోగించడం మాత్రము మర్చిపోవద్దు. ఇప్పుడు మనము స్విచ్ వర్డ్ని చెప్పుకుందాము. ఈ స్విచ్ వర్డ్ ఎందుకంటే మీ కోరిక ఏదైనా కూడా అది సఫలం చేయడానికి ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే చామ్ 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 అని మీరు చెప్పుకుంటూ ఉండండి. ఇది మీ మనసులో ఉన్న కోరికలను సఫలీకృతం చేయడానికి, మీ మనసులో ఉన్న ఏ కోరికైనా కూడా అది నెరవేరడానికి ఇది పనిచేస్తుంది. ఈ సంఖ్యలను ఉపయోగించండి. చామ్ చామ్ అని చెప్పుకుంటూ ఉండండి. అసాధ్యమైన కోరిక కూడా, న్యాయబద్ధమైన కోరిక ఏదైనా కూడా మీకు తప్పకుండా నెరవేరుతుంది. ఈ సంఖ్యల కాంబినేషన్తో పాటు స్విచ్ వర్డ్ని కూడా తప్పకుండా చాంట్ చేయండి. సంఖ్యలను 1-2 నిమిషాలు చూస్తూ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలను ఆ సంఖ్యలు సఫలీకృతం చేస్తున్నట్లుగా మీరు ఊహించుకోండి. స్విచ్ వర్డ్ని చాంట్ చేస్తూ ఉండండి. మీకు ఎటువంటి కోరికైనా, న్యాయబద్ధమైన కోరిక ఏది ఉన్నా కూడా అది తప్పకుండా నెరవేరడానికి మార్గాలు అనేవి ఏర్పడతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.